నమస్తే, welcome to fast news. నేను మీ యాంకర్ రచన. మరి ప్రముఖ నటుడు గురించి మాట్లాడుకుంటే హిందూపురం ఎమ్మెల్యే నందమూరి Balakrishna మరి తన సినీ ప్రస్థానంలో ఒక అరుదైన మైలురాయినైతే చేరుకోవడం జరిగింది. మరి తన కథ నాయకుడిగా యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న చారిత్రాత్మక ఘట్టానికైతే గుర్తుగా ఆయనకు అంతర్జాతీయ స్థాయిలో అరుదైన గౌరవం లభించింది. మరి లండన్కు చెందిన ప్రతిష్టాత్మక వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ తమ గోల్డ్ ఎడిషన్లో Balakrishna కు మాత్రం స్థానం లభించింది. మరి ఈ అపురూప విజయానికి మాత్రము ఆయనకు ప్రతి ఒక్కరు కూడా అభినందనలు తెలుపుతున్నారు. ముఖ్యంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అలాగే లోకేష్, అలాగే బ్రాహ్మిణి కుమార్తె బ్రాహ్మిణి, అలాగే వంగలపూడి అనిత, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రతి ఒక్కరు కూడా అభినందనలు ట్వీట్ ద్వారా అయితే తెలియజేయడం జరిగింది. మరి ఈ ప్రత్యేక సందర్భాన్ని పురస్కరించుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు అలాగే మంత్రి నారా లోకేష్ ఆయనకైతే శుభాభినందనలు అయితే తెలుపుతున్నారు. మరి ప్రియమైన బాలయ్యకు అభినందనలు. కథనాయకుడిగా మరి యాభై ఏండ్లు ఆయన ప్రస్థానం ఈ యొక్క భారత సినీ చరిత్రలో ఒక సువర్ణాధ్యాయం. ఇక వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ గుర్తింపు ఆయనకు అసాధారణ ప్రయాణానికి నిదర్శనం అని కూడా చంద్రబాబు మాత్రం ఎక్స్ ట్విట్టర్ వేదికగా అయితే పేర్కొనడం జరిగింది. మరి తరతరాల ప్రేక్షకుల అభిమానాన్ని అయితే ఆ చురగొన్న Balakrishna మరి ఈ యొక్క అంకిత భావం పట్టుదలతో ఎందరికో కూడా చాలా ఆదర్శనమని కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయనను చూసి నేర్చుకోవాలని కూడా ఆయన కొనియాడడం జరిగింది. మరి నారా లోకేష్ కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఆ మరి ఆయన స్పందిస్తూ మాత్రం ప్రియమైన బాలమామయ్యకు శుభాకాంక్షలు అంటూ కూడా ఎక్స్ ట్విట్టర్ వేదికగా పోస్ట్ చేశారు. అలాగే ఆయన వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించడం మా కుటుంబానికే కాక ప్రతి తెలుగు సినీ అభిమానికి చాలా గర్వకారణం అని కూడా తెలపడం జరిగింది. మరి సినిమా పట్ల ఆయనకున్న అభిరుచి కానీ క్రమశిక్షణ కానీ మా అందరికీ స్ఫూర్తి స్థాయిని అని కూడా తెలిపారు. మరి ఈ విధంగా చూసుకుంటే కుటుంబ సభ్యుల నుంచి కూడా అభినందనలు కూడా వెలువెత్తడంతో నందమూరి అభిమానులు అలాగే తెలుగు సినీ పరిశ్రమ వర్గాలు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి నట సింహం నందమూరి Balakrishna తన సుదీర్ఘ ఈ యొక్క సినీ ప్రస్థానంలో ఒక అరుదైన అంతర్జాతీయ గౌరవాన్ని అందుకున్నారు. మరి భారతీయ సినీ పరిశ్రమలో ఆ ప్రస్తుతం చూసుకుంటే ఓన్లీ Balakrishna కు మాత్రం ఈ యొక్క అవకాశం లభించింది. యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా బ్రిటన్కు చెందిన ప్రతిష్టాత్మకంగా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ ఆయనకు గోల్డ్ ఎడిషన్ రికగ్నిషన్ పురస్కారాన్ని ప్రకటించింది. మరి ఈ ఈ యొక్క మైలురాయిని చేరుకొని ఈ గౌరవాన్ని పొందిన తొలి భారతీయ నటుడిగా Balakrishna చరిత్రని చరిత్ర సృష్టించారని చెప్పుకోవచ్చు. మరి యాభై ఏళ్ల పాటు హీరోగా కొనసాగడం అనేది భారతీయ చలనచిత్ర పరిశ్రమలో అరుదైన విషయం అని చెప్పుకోవచ్చు. మరి ఈ విశేషమైన ఘనతకు గుర్తించిన వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ సంస్థకి మరి Balakrishna సినీ ప్రయాణాన్ని ప్రశంసిస్తూ ఈ పురస్కారాన్ని ప్రకటించినట్లు కూడా తెలుస్తుంది. మరి ముఖ్యంగా ఈ చారిత్రాత్మక విజయాన్ని పురస్కరించుకొని మరి ఈ యొక్క ఈ నెల ఆగస్టు ముప్పైవ తేదీన మరి హైదరాబాద్లో ఒక భారీ సన్మాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించబోతున్నారు.
మరి ఈ వేడుకల్లో Balakrishnaకు అధికారికంగా పురస్కారాన్ని అందజేయనున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ వార్త తెలియగానే ప్రతి ఒక్కరు ఆయన అభిమానులు కానీ సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరు కూడా ఆ హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ అద్భుతమైన ఘనత పట్ల కూడా ఆయన కుమార్తె ప్రముఖ వ్యాపారవేత్త నారా బ్రాహ్మణి మరి తను కూడా సోషల్ మీడియా వేదికగా తన సంతోషాన్ని పంచుకున్నారు. మరి ఈ యొక్క చారిత్రక సందర్భంగా కూడా ఆ తన నారా బ్రాహ్మణి తన తండ్రిని మా యొక్క మనస్ఫూర్తిగా కూడా అభినందించడం జరిగింది. మా నాన్నగారు నందమూరి Balakrishnaకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను కూడా ఎక్స్ ట్విట్టర్ వేదికగా అయితే పోస్ట్ చేయడం జరిగింది. మరి యాభై ఏళ్లుగా కథానాయకుడిగా కొనసాగడం అనేది ఒక అద్భుతమైన ఘనత అని కూడా తేల్చి చెప్తున్నారు. మరి ఇప్పుడు ఈ ప్రయాణానికి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ ద్వారా ప్రపంచ స్థాయి ఆ గుర్తింపు లభించింది అని కూడా ఆమె పేర్కొన్నారు. మరి Balakrishna కేవలం నటుడిగానే కాకుండా కూడా వ్యక్తిగతంగా కూడా చాలా ఎంతో ఉన్నతమైన వారిని కూడా బ్రాహ్మణి కొనియాడడం జరిగింది. మీరు నిజంగా ఓ అసామాన్య శక్తి, మరి తెరపైకి మీరు ఒక ఐకాన్ అయితే బయట కారుణ్మయుడైన నాయకుడు. మీ అద్భుతమైన ప్రయాణానికి ఇలాంటి ప్రపంచ స్థాయి గుర్తింపు రావడం చాలా గర్వంగా ఉంది. మీరు మా గర్వకారణం, మా హీరో అంటూ కూడా తన తండ్రిపై ప్రశంసల వర్షం కురిపించింది బ్రాహ్మిణి. మరి దాదాపు శతాబ్దం పాటు ఒకే రంగంలో అది హీరోగా అగ్రస్థానంలో కొనసాగడం అంటే భారతీయ చరిత్ర పరిశ్రమలోనే మరి అత్యంత అరుదైన విషయం అని చెప్పుకోవచ్చు. ఈ విషయం ముఖ్యంగా మాట్లాడుకుంటే Balakrishna విషయంలో మాత్రం మరి ఈ రికార్డు ఆయన అభిమానులకు, తెలుగు సినీ ప్రేమికులకు మాత్రం పండుగ వాతావరణాన్ని తెచ్చిపెట్టిందని చెప్పొచ్చు. ఈ ఈ విషయం తెలిసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా సంతోషం వ్యక్తం చేశారు Balakrishna ఫ్యాన్స్ ముఖ్యంగా మాట్లాడుకుంటే. మరి పలువురు సినీ అలాగే రాజకీయ ప్రముఖులు కూడా Balakrishnaకు అభినందనలు తెలుపుతున్నారు. ప్రస్తుతం మరి చాలా మంది కూడా ఆ నాయకులు అలాగే హీరోలు ప్రతి ఒక్కరు కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. మరి బాల నటుడిగా తెలుగు చలనచిత్ర రంగంలో మరి నందమూరి తారక రామారావు గారి నటన వారసుడిగా అడుగుపెట్టి జానపదాలు, కుటుంబ కథ చిత్రాలు అలాగే యాక్షన్ చిత్రాలతో ప్రేక్షకులను మెప్పిస్తూ నటన జీవితంలో యాభై సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణం పూర్తి చేసుకున్న తరుణంలో కూడా వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు సాధించిన ప్రముఖ నటులు హిందూపురం ఎమ్మెల్యే పద్మభూషణ్ శ్రీ నందమూరి Balakrishna గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నానని కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుపుతున్నారు. ఆయన మరిన్ని సంవత్సరాలు తన నటనతో ప్రేక్షకుల్ని అలరిస్తూ కూడా ప్రజాసేవలో కొనసాగాలని కూడా ఆకాంక్షిస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి వరకు చూసుకుంటే చాలా మంది కూడా ఎక్స్ ట్విట్టర్ వేదికగా మాత్రం పోస్టులు పెడుతున్నారు మరి Balakrishna గారికి. అలాగే Balakrishna ఫ్యాన్స్ గురించి చెప్పుకుంటే మాత్రం ఈ యొక్క విషయం తెలిసిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆ పోస్టులు పెడుతూ కూడా ఆయనకి ఆనంద వ్యక్తం అంటే ఆనందంతో కూడా ప్ర ప్రతి ఒక్కరు కూడా పండుగ వాతావరణం నెలకొందని చెప్పుకోవచ్చు. మరి ప్రస్తుతం మాత్రము ఆ fast news తరపున కూడా Balakrishna గారికి కంగ్రాచ్యులేషన్స్. ఇది ఇప్పటి వరకు నా అప్డేట్. అలాగే fast news తరపు నుంచి కూడా Balakrishna గారికి కంగ్రాచ్యులేషన్స్. Thank you.